వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారానికి దూరమైన తర్వాత మళ్ళీ ఆ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు జనంలోకి రావాలి అని, జనంతోనే ఉండాలని, సో that క్యాడర్కి ధైర్యం ఉంటుంది అని, యాక్టివ్ అవుతారు అని చెప్పి వైసీపీ శ్రేణులు ఫలితాలు వచ్చిన దగ్గర నుంచి కూడా బలంగా కోరుకుంటూ ఉన్నాయి. అఫ్ కోర్స్ వాళ్ళు చెప్పినట్లే జగన్మోహన్ రెడ్డి గారు కనుక ఫీల్డ్లో జనంలో ఉంటే వాళ్ళతో ఆయన అంటే ఒక రకమైనటువంటి ఎఫెక్షన్ హై పిచ్లోనే ఉంటుంది. తన సొంత నియోజకవర్గం పులివెందుల పోయినప్పుడు చూసాం, బెంగళూరు పోయినప్పుడు చూసాం, గన్నవరం ఎయిర్పోర్ట్లో దిగినప్పుడు చూసాం, నిన్న నెల్లూరుకు వెళ్ళినప్పుడు కూడా చూసాం. అఫ్ కోర్స్ జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాలకు వచ్చిన దగ్గర నుంచి కూడా జనంతో తనకైతే ఒక ఎమోషనల్ బాండింగ్ బాగుంటుంది, విపరీతమైన జనం వస్తారు. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు జనంలోకి వెళ్ళక తప్పదు, జనంలో ఉండక తప్పదు. So at the same time Jaganmohan Reddy గారి భద్రత విషయంలో చాలా చాలా ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నాయి వైసీపీ శ్రేణులు. జనంలోకి వెళ్లకుండా ఉండలేరు, వెళ్తే భద్రత విషయంలో ఇబ్బంది. అండ్ వాళ్ళు మరో అనుమానం కూడా ఏంటి అంటే, ఈ భద్రత విషయంలో ఇబ్బంది తలెత్తేలా చేసి జగన్మోహన్ రెడ్డి గారిని ఫీల్డ్లో ఉండకుండా వీలైనంత వరకు వీలైనంత వరకు ఇంటికి పరిమితం చేస్తే, అంటే ఎక్కువ జనంలో ఉండ ఉండకుండా ఇటువంటి ఎత్తుగడికి ఏమైనా ప్రస్తుతం అధికార పార్టీ తెరలేపుతుందా అనే అనుమానం కూడా వాళ్ళకి లేకపోలేదు. కారణం ఏంటి, నిన్న నెల్లూరుకు వచ్చినప్పుడు చూడండి, ఆ తాను హెలికాప్టర్ దిగే దగ్గర ఈ అభిమానులందరూ కూడా ఆ హెలికాప్టర్ను చుట్టేసుకుంటారు, లోపల వెళ్ళిపోయేటట్లు, లోపల హెలికాప్టర్లకు ఎక్కి వెళ్ళిపోయేటట్లు. చాలా సీనియర్ నాయకులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని దగ్గర వరకు కనుక వెళ్ళలేకపోయారు, తనను కలవలేక కూడా పోయారు. జనమందరూ కూడా ఇంకా ఆ స్థాయిలో. అయితే ఇప్పుడు అభిమానులు వెళ్తే ఏమి ఇబ్బంది లేదేమో, కానీ అభిమానుల ఈ సందట్లో సడేమియాలాగా ఇంకెవరైనా కనుక జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకించి ద్వేషించే వాళ్ళు, వ్యతిరేకించే వాళ్ళు అయితే అటువంటి పనులు చేయరు. వ్యతిరేకం ఒక నాయకుడి మీద, ఒక పార్టీ మీద, ఒక ప్రిన్సిపల్ మీద ఎప్పుడు వ్యతిరేకత వ్యతిరేక చర్చ ఉండాలి. నేను మాట్లాడుతున్న ద్వేషం, తాను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే రాళ్లతో కొట్టే అంత ద్వేషం ఉన్న వాళ్లకు ఇప్పుడు ఇంత దగ్గర వరకు వెళ్ళగలిగితే, ఆయన మీద మీద పడిపోయే పరిస్థితి ఉన్నప్పుడు అలా వాళ్ళు కూడా చొరబడితే ఏంటి పరిస్థితి అనే ప్రశ్న అయితే వస్తుంది కదా. నిన్న చూడండి హెలికాప్టర్ దగ్గర కనీసం రోప్ పార్టీ కూడా లేదు. ఇక్కడ కొందరు ఎవరైనా కనుక కనీసం కామన్ సెన్స్ లేని ఎదవలు ఎవరైనా అనొచ్చు, జస్ట్ ఎమ్మెల్యే మాత్రమే, జస్ట్ ఎమ్మెల్యే జస్ట్ ఎమ్మెల్యే మాత్రమే అన్నంత మాత్రమే ఎమ్మెల్యే మాత్రమే అయిపోయాడు. మాజీ ముఖ్యమంత్రి, ఒక పార్టీకి అధినేత, మాజీ ముఖ్యమంత్రి, ఆ పార్టీ ఏందో నాలుగైదు పర్సెంట్ ఓట్ బ్యాంక్ ఉన్న పార్టీ కాదు, నలభై శాతం మొన్న అంత దారుణమైన పరాభవం నుంచి కూడా నలభై శాతం ఓట్ బ్యాంక్ ఓన్ చేసుకున్న పార్టీ.
మాజీ ముఖ్యమంత్రి కూడా. అండ్ పైపెచ్చు ఎక్కడైనా జనాలు విపరీతంగా వస్తారనుకున్నప్పుడు అదేమో ఎమ్మెల్యేనో మాజీ ముఖ్యమంత్రి పార్టీ అధినేత కాదు, సినిమా వాళ్ళకు వచ్చిన ఫుల్ జనం వస్తారని చెప్పి రోప్ పార్టీలు పెడతారు. మీరు నేను ఇంకేదైనా కనుక సెలబ్రిటీ అయ్యి వెళ్ళి ఫుల్ జనం వచ్చినా మనం ఎవరం కాకపోయినా కూడా పోలీసులు బందోబస్తు ఫుల్ సెక్యూరిటీ ఇస్తారు, ఎందుకంటే జనాల రక్షణ అక్కడ. అదే సమయంలోనే ఆ సెలబ్రిటీలకు సంబంధించిన రక్షణ కూడా. జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో కూడా చూడాల్సింది అంతే. కనీసం రోప్ పార్టీ కూడా ఎందుకు లేదో తెలియదు. ఆయన చాలా కష్టపడి అక్కడి నుంచి హెలికాప్టర్ నుంచి వెళ్ళి ఆ కారు ఎక్కగలిగారు. మరి ఇటువంటివి కనుక రిపీట్ అవుతూ వెళ్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి భద్రత విషయంలో ఖచ్చితంగా కనుక చాలా చాలా భయాలు, ఆందోళనలు ఆ పార్టీ శ్రేణులకు రావడం సర్వసాధారణం. ఒక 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 నాయకుడిగా, ఒక పార్టీ అధ్యక్షుడిగా, మాజీ ముఖ్యమంత్రిగా, సో ఆయన డెఫినెట్లీ జనాల సమస్యల మీద నెక్స్ట్ ఫైట్ చేయాలి, జనాల తరఫున ఫైట్ చేయాల్సి ఉంటుంది, ప్రభుత్వ విధానాలను వ్యతిరేకించే క్రమంలో వ్యతిరేకించాల్సి ఉంటుంది, తాను జనం మధ్యలోకి వెళ్లాల్సి ఉంటుంది, విపరీతమైన జనం వస్తారు. సో ఇవన్నీ కూడా పోలీసులు దృష్టిలో పెట్టుకొని నిన్న జరిగినటువంటి పొరపాట్లు రిపీట్ కాకుండా చూసుకోవాలని చెప్పి అయితే వైసీపీ శ్రేణులు కోరుకుంటూ ఉన్నాయి.